ఈ మధ్య కాలంలో ముత్యాల సాగు అనేది బాగా నడుస్తోంది. మామూలుగా మార్కెట్లో ముత్యాలకి ఎంత డిమాండ్ ఉందో చూస్తూనే ఉన్నాం కదా. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పటికీ కొంతమంది ఈ ముత్యాల సాగు చేస్తున్నారు. పైగా ఈ బిజినెస్ కి ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, అసలు ఈ ముత్యాలనేవి సముద్రంలో దొరుకుతాయి కదా, మరి సాగు చేసి బిజినెస్ చేయడం ఎలా అని. కానీ ఈ ముత్యాల సాగు మన ఇంటి దగ్గర కూడా చేసుకోవచ్చు, అలాగే ఇంటి మేడపైన కూడా చేయొచ్చు. మరి ఈ సాగు ఎలా చేయాలి, ఎంత పెట్టుబడి పెట్టాలి, సాగు చేయటానికి ఏమేమి అవసరం పడతాయి, అవి ఎక్కడి నుండి కొనుగోలు చేయాలి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా మనం తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు బిజినెస్ మీద ఒక మంచి ఐడియా వస్తుంది. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ముత్యాలతో చేసిన జ్యువెలరీ ధరించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ముత్యాలతో ఎప్పటికప్పుడు ట్రెండింగ్ డిజైన్స్ ఉంటాయి కాబట్టి మహిళలు బంగారు నగల కంటే ఈ ముత్యాలను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సో మార్కెట్లో ముత్యాలకి అంత డిమాండ్ ఉంటుంది. అయితే ఇప్పటికే మన తెలుగు రాష్ట్రాలలో కొంతమంది తమ ఇళ్ల దగ్గర ముత్యాలు సాగు చేస్తున్నారు. ఇక వచ్చిన ముత్యాలతో బిజినెస్ చేస్తూ మంచి లాభాలైతే అందుకుంటున్నారు. అయితే ఈ ముత్యాలు సాగు చేయటానికి ఖచ్చితంగా ట్రైనింగ్ తీసుకోవాల్సి అయితే ఉంటది. ఇక ఈ బిజినెస్ చేయటానికి ఒక లక్ష యాభై వేల రూపాయలు పెట్టుబడి కూడా పెట్టాలి. కానీ ఇన్కమ్ మాత్రం పెట్టుబడి పెట్టిన దానికంటే మూడింతల ఆదాయం వస్తుంది. ఈ ముత్యాల సాగు చేయటానికి మీ ఇంటి మీద లేదా మీకు ఉన్న ప్లేస్లో ఒక చిన్న ట్యాంక్ లాంటిది ఏర్పాటు చేసుకోవచ్చు. అంటే ఒక పన్నెండు అడుగుల వెడల్పు, పన్నెండు అడుగుల పొడవు కలిగిన ట్యాంక్ని ఏర్పాటు చేసుకోవాలి. అందులో ఐదు అడుగుల లోతు నీటిని ఉంచాలి. అయితే ఇందులో ఆల్చిప్పల్ని వేయాల్సి ఉంటది. అంటే ఈ ఆల్చిప్పల్లోనే ముత్యాలనేవి తయారవుతాయి. మరి ఈ ఆల్చిప్పలు అనేది ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ నుండి కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఈ ఆల్చిప్పలు బాగా దొరుకుతాయి. ఒక్క ఆల్చిప్పకి కనీసం ఇరవై మూడు రూపాయల ధర అయితే ఉంటది. అలా మీరు మీకు కావాల్సిన ఆల్చిప్పల్ని కొనుగోలు చేసుకోవచ్చు. ఎంత కాదన్నా ముందుగా ఒక రెండు వేల ఐదు వందల ఆల్చిప్పల్ని కొనుగోలు చేసి మంచిగా సాగు చేసి అలా చివరికి ఒక రెండు వేల ఆల్చిప్పలు చేతికి వచ్చినా కూడా అందులో ఖచ్చితంగా రెండు ముత్యాలైతే ఉంటాయి. అలా కొన్ని కొన్నిసార్లు రెండుకు మించి కూడా ముత్యాలు వస్తాయి. కానీ ఎంత కాదన్నా ఒక ఆల్చిప్పులో రెండు ముత్యాలైతే వస్తాయి. అలా ఒక నాలుగు వేల ముత్యాలు వచ్చినా కూడా, అంటే అవి ఏ గ్రేడ్, బి గ్రేడ్ కాకుండా సి గ్రేడ్ ముత్యాలైనా, అంటే ఒక సి గ్రేడ్ ముత్యంకి కనీసంలో కనీసం నూట యాభై రూపాయల ధర పలుకుతుంది. అలా నాలుగు వేల ముత్యాలు అమ్మినా కూడా ఈజీగా ఆరు లక్షలు ఎక్కడికి పోవు. అంటే మనం వేసుకున్న ధరకి మాత్రం అంత వస్తుంది. కానీ మార్కెట్లో మాత్రం ధర ఎక్కువే ఉంటుంది కాబట్టి ఇన్కమ్ ఇంకా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది కూడా ఒక పద్దెనిమిది నెలల్లోనే. ఎందుకంటే ఈ ముత్యాల సాగు స్టార్ట్ చేసి ముత్యాల చేతికొచ్చే వరకు పదిహేను నుంచి పద్దెనిమిది నెలల సమయం అయితే పడుతుంది. అయితే వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేశాక అందులో మనం కొనుగోలు చేసిన ఆల్ చిప్పల్ని వేయాలి. అయితే ఆల్ చిప్పల్లో ఒక జీవి అనేది ఉంటుంది. ఆ జీవికి ఆల్చిప్ప అనేది ఒక రక్షణ కవచం లాంటిది.
అందులో ఉన్న చిన్న జీవి తన ఆహారం కోసం ఆ కవచం కొద్ది మోతాదులో తెరుచుకొని ఆహారం తీసుకుని మళ్ళీ ఆ కవచంని అంటే ఆల్చిప్పను మూసేస్తుంది. అయితే ఇది ఆహారం కోసం ఎప్పుడైతే తెరుచుకుంటుందో అప్పుడు ఆ సమయంలో కొన్ని ఇసుక రేణువులు అనేవి లోపలికి పోతాయి. అలా ఇసుక రేణువులు లోపలికి వెళ్ళినప్పుడు ఆ జీవికి ఒక రకమైన బాధ అనేది కలుగుతుంది. అలా ఆ బాధను తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ ఈ ఇసుక రేణువులు అనేవి బయటికి పోవు. దీంతో అప్పుడు ఆ జీవి తన శరీరం నుండి ఉత్పత్తి అయ్యి ఒక లిక్విడ్ను ఆ ఇసుక రేణువుపై పూతలాగా పొరలు పొరలుగా పూస్తుంది. అప్పుడు అది ముత్యంలాగా రెడీ అవుతుంది. అయితే సముద్రాల్లో దొరికే అన్ని ఆల్చిప్పల్లో ముత్యాలు దొరుకుతాయని గ్యారంటీ లేదు. కానీ మనం సాగు చేసే ఆల్చిప్పల్లో ముత్యాలు తయారవడానికి ఆల్చిప్పల్లో న్యూక్లియస్ అనే పదార్థం వేయాల్సి ఉంటది. అయితే ఆల్చిప్పల్ని మన వాతావరణంలో అంటే తన మన వాటర్లో అలవాటు చేసి అలా దానికి స్పెరిలినా అందించి అలా ఒక పది రోజుల తర్వాత ఆల్చిప్పల్ని జాగ్రత్తగా తీసి అందులో న్యూక్లియస్ అనేది పెట్టాలి. న్యూక్లియస్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టాల్సి ఉంటది. అంటే ఆ న్యూక్లియస్ని ఆల్ చిప్పల్లో వేయడం వల్ల వాటి చుట్టూ లోపల ఉన్న జీవి ద్రవం వేసి ముత్యంలాగా తయారు చేస్తుంది. ఇంతలా జరగడానికి పదిహేను నుండి పద్దెనిమిది నెలల టైం అయితే పడుతుంది. అలా పూర్తిగా చివరి వరకు ఆగితేనే మంచి ముత్యాలు చేతికొస్తాయి. ఇక ఆల్ చిప్పల్ని వాటర్ ట్యాంకులలో తాళ్లతో కట్టవచ్చు, లేదా నీళ్ళల్లో కింద నేల మీద పెట్టొచ్చు, లేదా టబ్బుల్లో కూడా వేసుకుని నీటిలో వదిలేయచ్చు. అలా ఎలా వేసినా కూడా ఆ నీటిలో ఉండేలా చూసుకోవాలి. అయితే మూడు లీటర్ల నీటిలో ఒక ఆల్చిప్ప వేసుకోవాలి. అలా మీరు వేసుకునే ఆల్చిప్పలకి అన్ని మూడు లీటర్ల నీటిని నింపుకోవాల్సి ఉంటది. ఇక ఈ ఆల్చిప్పలకి ఆహారం వచ్చేసి స్పెరిలినా అనే నాచు పదార్థంను వేయాల్సి ఉంటది. అయితే ఇది మనకి బయట మార్కెట్లో ఆన్లైన్లో ప్యాకెట్స్ రూపంలో కిలో ఆరు వందల రూపాయలకి దొరుకుతుంది. ఈ ఆల్చిప్పలకి కేవలం ఇరవై నుండి ముప్పై గ్రాముల స్పెరిలినా ఆహారం వేయాల్సి ఉంటది. అంతకు మించి వేయకూడదు. తక్కువ వేసినా పర్లే, కానీ ఎక్కువ మాత్రం వేయకూడదు. తక్కువ వేసినా కూడా ఆ జీవి అనేది మూడు రోజుల వరకు బ్రతికే ఉంటది, కానీ ఎక్కువ వేయకూడదు. ఒక కేజీ స్పెరిలినా పద్దెనిమిది నెలల వరకు మనకు వస్తుంది. అయితే ప్రతి మూడు రోజులకు ఒకసారి నీటిలో అమ్మోనియా టెస్టింగ్ చేయాల్సి ఉంటది. ఒకవేళ అమ్మోనియా ఎక్కువ ఉంటే వెంటనే ట్యాంకులో ఉన్న వాటర్ చేంజ్ చేయాల్సి ఉంటది. అయితే వాటర్ అనేది వేడిగా ఉంచకుండా చల్లగా ఉండేలా చూసుకోవాలి. ఇక ఈ ఆల్చిప్ప బాగా తెరిచి ఉంటే మాత్రం ఆ జీవి చనిపోయినట్లు అర్థం. కాబట్టి ఈ జీవుల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక పద్దెనిమిది నెలల తర్వాత ఆల్ చిప్పల్ని తీసి ముత్యాలు చేసుకొని వాటిని మార్కెటింగ్ చేయాలి. ఎక్కడైతే ఈ ముత్యాలు ఎక్కువగా తీసుకుంటారో అక్కడ సేల్ చేయొచ్చు. అలా కాకుండా విదేశాలకు కూడా ఎగుమతి చేసి మరింత ఎక్కువ లాభాలు అందుకోవచ్చు. ఇంద ఇదంతా ఇలా ఉంటే ఈ ముత్యాలు సాగుకి ట్రైనింగ్ అనేది ఒడిస్సాలోని Central Institute of Fresh Water ఆక్వాకల్చర్లో ఉంటుంది. అయితే అక్కడికి వెళ్ళి చేయడం కష్టం అనిపిస్తే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా కొంతమంది సాగు చేస్తున్నారు. వారి దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు కొంత డబ్బు తీసుకొని ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇక తెలంగాణలో వచ్చేసి జనగామ జిల్లా దేవరుప్పుల మండలం కేంద్రంలో షేక్ సలీం అనే వ్యక్తి ముత్యాల సాగు చేసి మంచి ఇన్కమ్ అయితే పొందుతున్నాడు. మరి ఈ సాగు గురించి అతన్ని అడిగి తెలుసుకోవాలంటే అతని ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ నేను స్క్రీన్ పై ఇస్తున్నాను. Nine three double one zero four seven nine zero nine, ఈ నెంబర్కి కాల్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి మీరు కూడా బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే ఈ బిజినెస్ చేస్తున్న వాళ్ళని అడిగి ఈ బిజినెస్ ఎలా నడుస్తుంది, ఎంత ఇన్కమ్ ఉంటుంది అనే విషయాలు తెలుసుకొని స్టార్ట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని business ideas కోసం Money Factory ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.
మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ business ideas అయితే ఉన్నాయి. మీకు ఎవరైతే కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఐడియాస్ లేకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి బిజినెస్ అయితే బాగుంటుంది, అలాంటివన్నీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో ఉంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం చెక్ చేయండి.